బ్రహ్మరాత ఎవరము మార్చలేము. ఇది మనం ఎప్పుడు వినే మాట. ఎలాంటి కష్టాలు వచ్చినా అది విధిరాత, బ్రహ్మరాత, మనం దాన్ని మార్చలేము అంటూ ఉంటాము. మరి పుట్టినప్పుడే భగవంతుడు బ్రహ్మదేవుడు తలరాత రాసేస్తాడు కదా, మరి పూజలు పునస్కారాలు ఎందుకు? అవి చేస్తే మన తలరాత మారుతుందా అనేది కొంతమందిలో తలెత్తే ప్రశ్న. దానికి సంబంధించిందే ఈ వీడియో. మరి మారుతుందా లేదా అన్నది తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు వినండి. అయితే Brahma నుదుటి రాత రాసేటప్పుడు అందులోనూ ఒక మాట రాశాడంట, నేను రాసే రాతను నేను కూడా తప్పించలేను. మరి Brahma కూడా తప్పించలేనప్పుడు మనం ఎలా తప్పించుకోగలుగుతాము అన్న సందేహం అందరికీ వస్తుంది. మీరు మీ ఉపాసాలతోటి మీ అర్చనలతోటి మార్చుకోగలరు అని రాశారంట. అర్చనలు, ఉపాసనలు, కర్మకాండ ద్వారా మీ విధిని మీ చేతుల్లో పెడుతున్నానని తెలిపారట. ఉదాహరణకి ఒక వ్యక్తికి Brahma 100 సంవత్సరాల ఆయుష్ రాస్తే ఆ వ్యక్తి చేసే పాపాలను బట్టి ఆ వ్యక్తి ఆయుష్ తగ్గుతుంది, పుణ్యాలను బట్టి పెరుగుతుంది. ఆ తగ్గిన ఆయువును తిరిగి పూడ్చుకునే శక్తి కూడా మనకు కర్మకాండ ద్వారా చేసుకోమని Brahma చెప్పాడు. పురాణాలు శ్రద్ధగా వింటే ఒక్కొక్క అక్షరం మన పాపాలను తొలగిస్తుంది. పూర్వము విభుముఖుడు అనే రాజు ఉండేవాడు. అతనికి 50వ సంవత్సరంకే మరణగండం ఉంది. ఆ మరణగండాన్ని ఎవరూ తప్పించలేరని రాశాడు Brahma. అతని అదృష్టం బాగుండి ఒక గురువును ఆశ్రయించి గురువు చెప్పినట్లు అర్చన, మృత్యుంజయ జపం చేసి చావవలసిన వాడు బ్రతికాడు. జాతకం రాసిన జ్యోతిష్యులు ఆశ్చర్యపోయి, జాతకరీత్యా వీడు చచ్చిపోవాలండి, కానీ బ్రతకాడని అనుకుంటూ ఉంటే అప్పుడు వశిష్ఠ మహర్షి ఇలా అన్నారట, ఇతనికి జాతకరీత్యా చావు ఉన్నప్పటికీ గురువుగారి ద్వారా మృత్యుంజయ మంత్రాన్ని ఉపాసనగా పొంది జపం చేసి దాని ఫలితం వలన మృత్యుగండం నుండి బయటపడ్డాడని చెప్పాడు. కాబట్టి Brahma రాసిన రాత Brahma మార్చడు. కానీ మనం ఇలా పురాణాలను శ్రద్ధగా వినడం, మంత్రాలను చదవడం, ప్రదక్షిణాలు చేయడం వలన చాలా వరకు Brahma రాత పాతది తొలగిపోయి కొత్తది వస్తుంది. ఆపద వచ్చినప్పుడు ఏడుస్తూ కూర్చోకుండా అమ్మవారి పాదాలను రెండింటిని స్మరించాలి. అమ్మ పాదాలను స్మరించడం వలన Brahma వంటి దేవతలను పూజించిన ఫలితం వస్తుంది. 108 ఏండ్లు ఆయువు ఉన్న దుర్యోధనుడు ద్రౌపదిని జుట్టుపట్టి దుశ్శాసునితో ఈడ్పించడం వలన చేసిన పాపానికి 60 ఏటనే చనిపోయాడు. కాబట్టి ఆయువు ఉన్నప్పటికీ Brahma రాసినప్పటికీ చేసిన పాపానికి నశించాడు. అదే పుణ్యం వలన రాత మార్చుకుని సుఖంగా బ్రతికిన వాళ్ళు ఉన్నారు. అందుకని ఏ కష్టం వచ్చినా Brahma నాకు ఇలా రాశాడు అలా రాశాడు అని కృంగిపోకుండా ఆ రాతను మార్చుకోవడానికి పూజలు, దానాలు, ధర్మాలు చేయండి. అన్నిటికంటే ముఖ్యంగా ఆకలిగొన్న వారికి అన్నం పెట్టడం, నిస్వార్థంగా సమాజ సేవలో పాల్గొనడం, బీదలకు నిరుపేదలకు సహాయం చేయడం ఇంకా ఎంతో మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.